ఈ వారం Vrushabharaasi వారిని పరిశీలించినట్టయితే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వారికి పట్టుదలతో కార్యనిర్వహణ కొనసాగుతుంది. వ్యవసాయ రంగం వారికి కూడా అనుకూలతకే చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. వైద్య వృత్తి వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. వృత్తి వ్యాపారాల్లో పట్టుదలతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వారికి ఆశాజనకమైనటువంటి పరిస్థితులు గోచరిస్తాయి. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. వ్యవసాయ రంగం వారికి కూడా ఆశించినటువంటి అభివృద్ధి ఆర్థికంగా ఏర్పడుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు బాగానే కలిసి వస్తాయి. మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి వారికి చేపట్టేటువంటి పనుల్లో ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించగలుగుతారు. సమస్యలు ఏర్పడినప్పటికీ పరిష్కారాలు కూడా వెన్నంటి ఉంటాయి. క్రీడారంగం వారికి బాగా అనుకూలిస్తుంది. కేతుగ్రహం, కుజగ్రహం, చంద్రగ్రహం ఈ మూడు గ్రహాల ద్వారా ప్రతికూలత ఏర్పడుతుంది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయ దర్శనం చేయటం, అలాగే ప్రదక్షిణ చేయటం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, ఎర్రటి పూలతో చేసేటువంటి పూజలు బాగా కలిసి వస్తాయి. ఈ ప్రతికూలతని దూరం చేస్తాయి. కందులు, ఉలవలు ఈ వారం మీరు దానం చేసినట్లయితే కూడా ఈ ప్రతికూలత తొలగిపోతుంది. గృహ సంబంధిత కార్యాలు, కార్యక్రమాలు బాగా కలిసి వస్తాయి.